Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో మన శరీరంలో ఎదురవుతున్న అనేకమైన వ్యాధులను బట్టి ఎంతగానో భయపడేవారముగా, దిగులు చెందేవారముగా ఉంటాము కదండి. మనకి ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని అంతస్తులు ఉన్నా, ఎన్ని మేడమిద్దలు ఉన్నా మన శరీరంలో మంచి ఆరోగ్యం లేదనుకోండి, ఎంతగానో నలిగిపోతాము. కుటుంబంలో కానీ, మనసులో కానీ, ఆ వ్యక్తుల్లో కానీ శాంతి, సమాధానము, నెమ్మది అనేది ఉండదు. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి పెద్దలు చెప్తారు కదండి. ఎన్ని ఉన్నా లేకపోయినా ఆరోగ్యంగా కనుక మనము ఉండగలిగినట్లయితే మన జీవితాలలో ఎంతో సంతోషమును, ఆనందమును మనం అనుభవిస్తామండి. మరి 12 సంవత్సరముల నుండి రక్తస్రావపు రోగముతో బాధపడుచున్న స్త్రీ ఒక ఆమె ఉందండి. ఆమె అంట తన దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా మరి వృధాగా ఖర్చు చేసుకుందంటండి. ఎంతోమంది వైద్యులను కలిసిందంట, ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగిందంట. ఎలాగైనా సరే తన శరీరంలో ఆ రోగము పోవాలని, ఆ వ్యాధి నుంచి ఆమె విడుదల పొందాలని, ఆ బాధ నుంచి ఆమె శాశ్వతమైనటువంటి విముక్తిని పొందుకోవాలని ఎంతగానో ప్రయత్నించిందంటండి. తన వారే కానీ ఆమె ఉన్న ధనాన్నంతా కూడా ఖర్చు చేసేసారంట. ఇక చివరికి వాళ్ళకి హోప్ అనేది లేదు. ఎన్నో మారులు ఎన్ని చోట్ల తిరిగినా ఆమెకు ఆ బాధ నుంచి విడుదల దొరకటం లేదు. అయితే ఒకానొక సమయంలో ఆమె ప్రభు అయినటువంటి యేసు గురించి వారి విన్నదంట. ఆయన చేసిన అద్భుతమైన కార్యములను, ఆయన చేస్తున్న ఆశ్చర్యక్రియలను, ఏ విధముగా మరి కుంటి వారిని నడిపించాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, మూగవారికి మాట్లాడే శక్తినిచ్చాడు, చనిపోయిన వారిని సైతము ఏ విధముగా ఆయన లేపాడు, ప్రతి ఒక్క కార్యములను, ప్రతి ఒక్క సూచక క్రియలను ఆమె చెవులారా విందంటండి. విని ఈ మనుషులందరూ కూడా ఆయన గురించి చెప్పుకుంటున్నారు. అసలు ఆయన ఎలాంటి వాడు, నిజంగా ఆయన వద్దకు వెళితే నాకు స్వస్థత దొరుకుతుందా, నాకు విడుదల దొరుకుతుందా, నేను శరీరంలో ఈ పడుతున్న ఈ బాధ నుంచి, ఈ యొక్క వేదనకరమైన పరిస్థితుల్లో నుంచి నేను విడుదల పొందుకుంటానా అని చెప్పి మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ మార్గం గుండా వెళ్తున్నారని తెలుసుకొని ఆయన యొద్దకు వెళ్ళటానికి సిద్ధపడిందంటండి. మరైతే ఆయన వెళ్తున్న ప్రాంతం అంతా కూడా అనేక మంది జనసమూహము కిక్కరించిపోయారంట జనాలందరూ కూడా. మరి అయితే ఆ జనాలందరినీ చూసి ఈమె మొదట భయపడి ఆయన ముందు వెళ్ళటానికి కూడా ఈమె సిద్ధపడలేదు. కానీ తర్వాత ఆమె మనసులో ఒక ఆలోచన చేసుకుంది. ఏమిటంటే, నేను ఆయన ఒక వస్త్రపు చెంగును ముట్టితే చాలు, నేను బాగుపడతాను, స్వస్థత పొందుకుంటాను, విడుదల పొందుకుంటానని విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి మరి ఆయన వెలిచిన మార్గంలో ఆ జనసంద్రోహం మధ్యలోనే వెళ్ళిపోయి ఆయన యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుందంటండి. వెంటనే క్షణము కూడా ఆలస్యం లేదు, వెంటనే తన శరీరంలో ఆ బాధ నుంచి ఆమె విడుదల పొందింది. అది ఆమె గ్రహించింది.
దేవుని యొక్క సాక్షిగా నిలబడింది. ఆయన అంటాడు కదా, అమ్మ నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందని ఆమెతో మాట్లాడుచున్నాడండి. నిజమే, ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క బలహీనతల్లో నుంచి బలము పొందుకోవాలంటే, ప్రతి ఒక్క గాయాలన్నింటిలో నుంచి కూడా నువ్వు విడుదల పొందుకోవాలి, స్వస్థత పొందుకోవాలి అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలండి. ఆయన అంటున్నాడు, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని మాట్లాడుచున్నాడు కదా. ఆయనే మనకు స్వస్థత కలిగించేది, ఆయనే మనకు విడుదల దయచేసేది, ఆయనే మనకు ఆరోగ్యం ఇచ్చేది, మరి కుళ్ళిపోయినటువంటి మన ఎముకలకు బలాన్ని ఇచ్చేది ఆయనే. కనుక ఆయనకు అసాధ్యమైందంటూ ఏదీ కూడా లేదు. కనుక నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి బలహీనతలను బట్టి, నీ శరీరంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క రోగములను బట్టి, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క వేదనకరమైన పరిస్థితిని బట్టి దేవుని సన్నిధిలో మొరపెట్టండి. ఆయనే నీకు విడుదల దయచేస్తాడు, ఆయనే నిన్ను స్వస్థపరుస్తాడు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క బాధ నుంచి ఆయన నీకు శాశ్వతమైన విడుదల అనుగ్రహిస్తాడు. ఆమె అంట దాదాపుగా 12 సంవత్సరముల నుంచి బాధపడుచుందంట. ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు, ఎన్ని చోట్ల తిరిగినా ఉపయోగం లేదండి. కానీ ఎప్పుడైతే విశ్వాసముతో ఆయన ఒక వస్త్రపు చెంగును ముట్టుకుందో ఆమె శరీరంలో ఆ బాధ తగ్గిపోయింది, అది ఆమె అనుభవించగలిగింది. ఈరోజు నువ్వు కూడా నీ జీవితాన్ని ఆయనకి అప్పగించుకోగలిగితే, నువ్వు ఎదుర్కొంటున్న బలహీనతల్లో ఆయనకు నువ్వు మొరుపెట్టగలిగితే దేవుడే నీ ప్రతి బలహీనతల్లో నుంచి విడుదల అనుగ్రహిస్తాడు. నీకు ఆరోగ్యంనిస్తాడు, శక్తినిస్తాడు, బలమునిస్తాడు. అది శరీరంలో ఎదుర్కొంటున్న అనారోగ్య పరిస్థితులు కావచ్చు, లేకపోతే ఆత్మీయ జీవితంలో ఇబ్బందులు కావచ్చు, లేకపోతే నీ కుటుంబంలో ఎదుర్కొంటున్న సమస్యలైనా, శోధనలైనా, వేదనలైనా, ఎలాంటి పరిస్థితి అయినా ప్రతి పరిస్థితిని కూడా మార్చివేయగలిగిన వాడు ఆయనే. ప్రతి స్థితిగతిని మార్చగలిగిన వాడు ఆయనే. నీ కుటుంబంలో ఎదుర్కొంటున్న ప్రతి ఇబ్బందిని తొలగించి జీవితంలో శాంతిని, సమాధానమును, నెమ్మదిని అనుగ్రహించేది ఆయనే అండి. కనుక మనుషుల వైపు చూడవద్దు, దేవుని వైపు చూద్దాం. నీకున్న బాధ విషయమై, నువ్వు పడుతున్న వేదన విషయమై, నువ్వు మౌనంగా కారుస్తున్న ప్రతి కన్నీటి విషయమై దేవుని సన్నిధిలో మొరపెడదాం. ఆయనే నీ కన్నీటిని తుడిచివేసి ప్రతి ఒక్క బాధ నుంచి, ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల అనుగ్రహించి నీ జీవితంలో తన శాంతిని, కృపను అనుగ్రహించి తన సన్నిధిలో గొప్ప సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాడు. కనుక దేవుని యందు మనము కూడా విశ్వాసం ఉంచి, నమ్మిక ఉంచి ప్రార్థిస్తూ దేవుడిచ్చే స్వస్థతను, ఆయనిచ్చే ఆశీర్వాదములను, దీవెనలు మనం మన జీవితాలలో పొందుకుందామండి. అటు కృప, అటు విశ్వాస జీవితము ఆ దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన శక్తి కలిగిన నామమునకై మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము దేవా. స్వస్థపరచు యెహోవాను నేనే అని మాట్లాడుచున్న మా తండ్రి, మీకు స్తోత్రములు. అవునయ్యా, ఐగుప్తు తెగులులో ఏది కూడా నీకు రానివ్వను, నేను నిన్ను స్వస్థపరుస్తాను, విడుదల దయచేస్తానని మాట ఇస్తున్నావు తండ్రి. అయ్యా, నీ తోడు మాకుంటే, మీ నీడ మాకుంటే ఎన్ని భయాలు ఎన్ని శోధనలు ఎదురొచ్చినా సరే నా తండ్రి, దేనికి కూడా మేము భయపడకుండా జడియకుండా మా విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోతామయ్యా. బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితులన్నింటిలో నుంచి కూడా మీరే యేసు నామంలో విడుదల దయచేయండి. వాళ్ళు పడుతున్న ప్రతి ఒక్క వేదనను మీరు తొలగించండి. కుటుంబాలలో, వారి జీవితంలో, హృదయములలో శాంతిని, సమాధానమును, నెమ్మదిని మీరు కలుగచేయమని వేడుకొనుచున్నాం. ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థికపరమైన ఇబ్బందులన్నింటిలో నుంచి, ప్రతి శోధనలో నుంచి విడుదల దయచేయండి. వారి బిడ్డల జీవితాలలో గొప్ప ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థించుచున్నాము తండ్రి. వారు చేస్తున్న ఉద్యోగాలలో, వ్యాపారాలలో నూరంతల ప్రతిఫలమును, నూరంతల అభివృద్ధిని మీరు కలుగచేయమని వేడుకొనుచున్నామయ్యా. ఉద్యోగాల కొరకు, వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి పట్ల నూతన కార్యములను మీరు స్థిరపరచండి. గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. వారి యొక్క అవమానమును, వారి యొక్క కన్నీటిని తుడిచివేసి వారి జీవితంలో సంతోషమును, ఆనందమును అనుగ్రహించి స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.